నమస్తే, Z B nine news కి స్వాగతం. రాష్ట్ర రాజధానిలో సచివాలయం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాల్సి ఉండగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం సరైన విధానం కాదని బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా రామగుండం మాజీ శాసనసభ్యులు మాట్లాడారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు మరియు కార్పొరేటర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ అమరవీరుల సాక్షిగా, తెలంగాణ తల్లి సాక్షిగా తప్పకుండా రాబోయే ప్రభుత్వం కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం సెక్రటరేట్ ముందు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని ఆలోచన చేసి స్థలాన్ని కేటాయించి ఆ ఆవిష్కరణ చేసేటువంటి సమయంలో పెట్టేటువంటి సమయంలో ఈ యొక్క ఎలక్షన్ కోడ్ రావడం, ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత రేవంత్ రెడ్డి తెలంగాణ విగ్రహం పెడదామన్నటువంటి స్థానంలో ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం అనేది ప్రజలందరూ కూడా ఇవాళ సలసల రక్తం మసులుతూ ఉన్నది. ఇవాళ తెలంగాణ ఉద్యమకారులమందరం కూడా తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, తప్పకుండా ఆ స్థానంలో తప్పకుండా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మళ్ళీ ఆవిష్కరణ చేస్తామనేటువంటి విషయాన్ని కూడా ఇలా మేము అందరం కూడా ప్రతిజ్ఞ పూనడం జరిగింది. ఈరోజు గోదావరి ఖనిలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి ఇలా ఉద్యమకారులందరం కూడా ప్రతిజ్ఞ పూనడం జరిగింది. రాబోయే ఎన్నికలలో తప్పకుండా తెలంగాణ ప్రభుత్వాన్ని కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం మా శతవిధాల మేము ప్రయత్నం చేయడంతో పాటు తప్పకుండా ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని చేసుకుంటాం. తప్పకుండా ఆ రాజీవ్ గాంధీ విగ్రహం స్థలంలో ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఆవిష్కరణ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా మేమందరం కూడా ప్రతిజ్ఞ పూనడం జరిగింది.